ఇక నెక్స్ట్ టార్గెట్ సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా టార్గెట్ చేశారు ఇప్పటికే ఒక కేసులో. అది కూడా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించి. అయితే ఇక్కడ టీడీపీ కార్యాలయానికి సంబంధించి అప్పట్లో దా జరిగిన దాడికి సంబంధించి కేసులో ఆయన ముందస్తు బెయిల్ అయితే తెచ్చేసుకున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ పోసాని కృష్ణమురళి వ్యవహారంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు అనేది ఇక్కడ ప్రధానంగా దాదాపు కోర్టు ముందు ఆయన వాదనలు రాత్రి రెండు గంటల వరకు జరిగినాయట. అర్ధరాత్రి రెండున్నర వరకు వాదనలు వినిపించారట. ఇందులో ప్రధానంగా అక్కడ మేజిస్ట్రేట్ ముందు కొన్ని వీడియో క్లిప్పింగ్లు ప్లే చేశారట. అప్పుడు ఈయన Pawan కళ్యాణ్ గురించి మాట్లాడింది, Chandrababu నాయుడు గారి గురించి, అలాగే నారా Lokesh గురించి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వినిపించిన నేపథ్యంలో ఇక్కడ ఈయన ఇమీడియట్గా ఇదంతా నాకు సంబంధం లేదు, సజ్జల ఏం మాట్లాడమంటే నేను అదే మాట్లాడాను అని చెప్పారు అనేది చెప్తున్నారు. ఇక్కడ అంతా సజ్జల స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది, ఆయన మాట్లాడమన్నది నేను మాట్లాడాను, ఆయన రాసిచ్చింది, దాన్ని ఆ వీడియోని సజ్జల భార్గవ్ సోషల్ మీడియాలో ప్రమోట్ చేశారు అంతే తప్ప నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు అని చెప్పి ఆయన చెప్పారు అనేది మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఇప్పుడు ఇదే అంటే ఇప్పుడు నెక్స్ట్ సజ్జలు ఇరుక్కోబోతున్నారా, సజ్జల రామకృష్ణారెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనుకుంటున్నారా? ప్రస్తుతం అయితే పోసానికి రిమాండ్ విధించిన నేపథ్యంలో పద్నాలుగు రోజులు ఆయన జైల్లో ఉంటారు. నెక్స్ట్ సజ్జలను కూడా టార్గెట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ కేసు ద్వారా అర్థమవుతుందా? ఇక ఏం జరుగుద్ది అనేది వేచి చూడాలి.